బామ్మ అయితే అందరితో ఇలా అంటూ ఉంటుంది, అసలు మీరు ఏమనుకుంటున్నారు? ఆస్తి వాటాలు వేద్దామని ఎప్పటి నుంచో ధాన్యలక్ష్మి ఇదైపోతుంది కదా, దా వాటాలు వేయడానికి వీల్లేదు. వాటాలు వేసే ఛాన్స్ ఉంది అంటే అది మీ మామయ్య గారితోనే అవుతుంది. సుభాష్కి ఎవరికి ఆ ఛాన్స్ లేదు. ఇంక లేదు పోదు అంటే ఆ వాటాలు వేసే హక్కు కావ్యకి ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక బామ్మ అలాగనేసరికి ప్రకాశం వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఏంటి కావ్యకి హక్కు ఉండడం ఏంటి అని అయితే అంటూ ఉంటాడు. ఇక స్వప్న కూడా షాక్ అవుతూ ఉంటుంది. అందరూ అలా షాక్ అయ్యి చూస్తూ ఉండిపోతూ ఉంటారు. అవును, వాటా వేసే హక్కు మొత్తం ఆస్తి మీద రైట్స్ అన్నీ కావ్యకే రాసి పెట్టేశాడు మా బావ. ఆ విషయం మీకు అందరికీ తెలిస్తే చచ్చిపోతారని నేను చెప్పలేదు, కానీ పరిస్థితి చేయి దారి దాటిపోయింది కాబట్టి చెప్పాల్సి వస్తుంది. ఆస్తిలో ఏదైనా వాటాలు వెయ్యాలన్నా ఏది చెయ్యాలన్నా కావ్య సంతకాలు ఉండాలి, కావ్య పర్మిషన్ ఉండాలి. మీ మామయ్య గారి పర్మిషన్ తర్వాత కావ్యది, వీళ్ళిద్దరిది ఉంటేనే అవుతుంది. ఆ విషయం మీకు తెలుసా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ విషయంకి అపర్ణ వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. బామ్మ అయితే రాజు వీళ్ళందరూ షాక్ అవుతూ ఉంటారు. బామ్మ అయితే అసలు కావ్యకి ఈ విషయంలో సంబంధం ఏంటి అత్తయ్య అని అంటే, కావ్య ఇంటి పెద్ద కోడలు, ఆ విషయం నీకు తెలియదా ధాన్యలక్ష్మి, నీకు పదే పదే గుర్తు చేయాలా అని చెప్పి అంటూ అంటూ ఉంటుంది. మాట మాటికి కొడుకు కొడుకు అని అంటున్నావే, కొడుకు కన్నా ముందు నా కొడుకున్నాడు, ఆ విషయం నీకు గుర్తులేదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఎవ్వరికి ఆస్తి లేదు, ఎవరి సంపాదన మీద వాళ్ళు బతుకుతామంటే ఇప్పుడే విడిపోయి వెళ్ళిపోండి, ఎవరి సంపాదన మీద వాళ్ళు బతకండి, ఎవ్వరిమీ వద్దనం, ఆస్తి కావాలి అంటే కలిసి ఉండండి అంతవరకే అని చెప్పి అంటూ ఉంటుంది. మీకు ఇంకా కాదు పోదు అంటే కావ్యాన్ని బ్రతిమలాడుకొని ఆస్తి వాటాలు ఎలా వేయాలో అడగండి అని చెప్పి బామ్మ గట్టిగా అనేసరికి అందరూ షాక్ అవుతూ ఉంటారు. కావ్య కూడా షాక్ అవుతూ ఉంటుంది. సుభాష్ వీళ్ళందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఈ అనామకురాలకి ఎందుకు ఆ బాధ్యత అప్పచెప్పారు అని ధాన్యలక్ష్మి అనేసరికి నీకు అదంతా అనవసరం అని చెప్పి అంటూ ఉంటుంది. కావ్యకి కావ్యకి ఫుల్ రైట్స్ ఉన్నాయి అనేసరికి కావ్య కూడా షాక్ అవుతూ ఉంటుంది.